హలో ఎవ్రీవన్, మటన్ కర్రీ అండి, చాలా బాగుంది. కలర్ యూజ్ చేయకుండానే ఎంత రెడ్గా ఉంది, చాలా బాగుంది కదా చూడడానికి. మాకు హోమ్ మేడ్ కారం అండి, అందుకే కలర్ అయితే చాలా బాగుంటుంది. ఇంక ముందైతే ఆనియన్స్ కట్ చేసుకుని వేయించుకున్నాం వేయించుకోవాలి. తర్వాత శుభ్రంగా నీట్గా వాష్ చేసి పెట్టుకున్న మటన్ ముక్కలు అయితే అందులో వేసేయాలి. అందులో వేసేసి కాసేపు తిప్పిన తర్వాత కొంచెం కారం, కొంచెం సాల్ట్, అలాగే కొంచెం పసుపు అయితే వేసుకున్నాను. వేసుకున్న తర్వాత ఒక్కసారి అయితే కలవాలి. కలిపిన తర్వాత ఫ్రెష్గా మసాలా అయితే రెడీ చేసుకున్నానండి. తర్వాత ఆ మసాలా పౌడర్ని అందులో వేసుకోవాలి. వేసుకున్న తర్వాత దానికి సరిపడా వాటర్ అయితే వేసుకుని ఎక్కువ విజిల్స్ అయితే వేయించాలండి. నేనైతే ఒక టెన్ విజిల్స్ అయితే వేయించుతాను, ఎందుకంటే చిన్నపిల్లలు ఉన్నారు, తినడానికి కష్టం అవుద్దని. అంతేనండి, సూపర్ టేస్ట్ ఉంది. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్.